హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. అనుకోని బంధం ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా ఈ రోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. ఏంటి మేడం గారికి ఈరోజు మాపై దయ చాలా త్వరగా కలిగినట్లుంది. నేను ఫ్లాట్కి రాకముందే తమరు వచ్చి ఈ ఫ్లాట్ని ఇంత రొమాంటిక్గా రెడీ చేశారేంటి, ఏంటి విషయం అంటూ అడిగాడు చరణ్. అతని వీపుకి తన తలని ఆంచి అతన్ని మరింత గట్టిగా హత్తుకుంటూ, ఏం చేయమంటారు, రోజు రోజుకి తమరి పిచ్చి నాకు మరింత పెరిగిపోతుంది. మరి ఒక్క క్షణం ఊపిరైనా తీసుకోకుండా మర్చిపోతానేమో కానీ నిన్ను తలుచుకోవడం, నువ్వు చేసిన తీపి గాయాలని చూసుకుంటూ మురిసిపోవడం మాత్రం మర్చిపోను. అంతగా నువ్వు నా మనసు నిండుగా చేరిపోయావు. ఇంకా కొన్ని రోజులు ఇలానే నన్ను దూరం పెడితే పిచ్చిదాన్నైపోతానేమో మత్తుగా చెప్పింది నిషిక. ఆమె చెయ్యి పట్టుకుని ఆమెను తన ముందుకు తెచ్చుకుని తన కౌగిలిలో గట్టిగా ఆమెను బంధించి, నేను ఆల్రెడీ నీ పిచ్చివాడిని అయిపోయాను కదా డియర్, ఇంకా నిన్ను పిచ్చిదాన్ని ఎందుకు చేస్తాను చెప్పు. నేను మాత్రం నిన్ను దూరం పెడుతూ సంతోషంగా ఉండగలను అనుకుంటున్నావా అని అంటూ ఆత్రంగా ఆమె పెదవులను అందుకున్నాడు చరణ్. ఒక 5 నిమిషాల గాఢమైన ముద్దు తర్వాత అతని గుండెల మీద చెయ్యి వేసి అతన్ని తనకి కొంచెం దూరం జరిపి, హా, ఈ కవర్లన్నీ నేను ఇలా ఒంటరిగా నీకు కనిపించినప్పుడు మాత్రమే చెప్తావు. అదే అందరిలో ఉన్నప్పుడు అసలు నేను ఎవ్వరూ తెలీదు అన్నట్లు ప్రవర్తిస్తావు. ఇప్పుడే ఇలా ఉంటే ఇంకా ఆ అనీషాతో నీ పెళ్ళైన తర్వాత నన్ను అసలు పట్టించుకుంటావా నువ్వు అంటూ చిరుకోపంగా అడిగింది నిషిక. ఆమె చెయ్యి పట్టుకుని మళ్ళీ తన మీదకి ఆమెని లాక్కుంటూ ఆమె నుదుటికి తన నుదుటిని ఆనించి, అయ్యో నా పిచ్చి బంగారం, నేను అసలు పెళ్లి చేసుకునేదే మన కోసం, మన భవిష్యత్తు బాగుండడం కోసం. ఆ విషయం తెలిసి కూడా నువ్వు మరీ ఇలా చిన్నపిల్లలా అలిగితే నేనేం చేయను చెప్పు, నిజం చెప్పు. నీకు మాత్రం ఆ అనిష ఆస్తి మన సొంతం కావాలి అని ఆశ లేదా అంటూ అడిగాడు చరణ్. ఉంది, అంత ఆస్తి వస్తుంది అంటే ఎవరు మాత్రం ఎందుకు వద్దనుకుంటారు? కానీ తన మాయలో పడి నువ్వు ఎక్కడ నాకు దూరం అయిపోతావో అన్న భయం కూడా ఉంది అంటూ అతని మెడ చుట్టూ తన చేతులు వేసింది నిషిక. అందుకేనా నన్ను పక్కన పెట్టి నీ ఫోకస్ మొత్తం ఆ వియాన్ పై పెట్టావు అంటూ మరొక్కసారి ఆమె పెదవులను అందుకున్నాడు చరణ్. ఈసారి కొంచెం కోపంగా అతన్ని వెనక్కి నెట్టి, ఏంటి చెర్రీ అలా మాట్లాడతావు? నేను ఆ వియాన్తో ఎందుకు అంత క్లోజ్గా ఉంటున్నానో నీకు మాత్రం తెలీదా? నేనేమైనా వాడి మీద మోజుపడి వాడి కూడా తిరుగుతున్నానా ఏంటి? వాడికి ఉన్న నెట్వర్క్ను ఉపయోగించుకుని కోల్పోయిన నా క్రేజ్ని మళ్ళీ సంపాదించుకోవాలన్నదే నా ప్లాన్. అయినా దీని గురించి నీకు ముందుగానే చెప్పాను కదా. అసలు నేను అలా చేయబట్టే కదా ఆ వియాన్కి ఆ అనీషాకి మధ్య ఉన్న సంబంధం ఏమిటో మనకి తెలిసింది అంటూ చెప్పింది నిషిక. ఆమె కోపంగా బుంగమూతి పెట్టుకోవడంతో I'm so sorry dear, నాకు తెలుసు నీకు నేనంటే ప్రాణం, నన్ను మోసం చేయాలన్న ఉద్దేశం నీకు లేదు అని. కానీ ఎక్కడో ఏదో మూలన చిన్న జలసి ఉంటుంది కదా, అది కూడా ప్రేమ ఉన్న చోటే ఉంటుంది. ఆ ప్రేమ నీ మీద ఉంది కాబట్టి నాకు ఈ జలసి అంటూ ఆమెని మళ్ళీ తన కౌగిలిలో బంధించి, మనం ఏం చేసినా ఎంత ప్రయత్నించినా ఏం ప్రయోజనం లేకుండా పోతుంది. ఆ వియాన్కి దానికి మధ్య ఉన్న సంబంధం తెలిసి వాళ్ళిద్దరినీ దూరం చేయాలి అని వాళ్ళ తాతయ్యతో నాకు తను వేరే వాళ్ళ కంపెనీలో జాబ్ చేయడం ఇష్టం లేదు అని చెప్పి దానికి ప్రత్యేకంగా కంపెనీ పెట్టేలా చేశాను. కానీ ఏం ఉపయోగం? ఆ రాధాకృష్ణ ప్రపంచంలో టాలెంటెడ్ పర్సన్ ఇంకా ఎవరూ లేరు అన్నట్లు ఆ వియాన్ని తీసుకువచ్చి దాని కంపెనీలో దాని పక్కనే పెట్టాడు. పైగా వాళ్ళిద్దరిని పక్క పక్కన కూర్చోబెట్టి నన్ను అదర్ క్యాండిడేట్ లాగా ఒక మూలకి నిలబెట్టారు. ఆఫీస్లో వాళ్ళిద్దరి రొమాన్స్ చూడలేక చచ్చిపోతున్నాను. ఇది ఇలాగే కొనసాగితే మా పెళ్లి జరుగుతుంది అన్న నమ్మకం కూడా నాకు పోతుంది అసహనంగా అన్నాడు చరణ్. దానితో ఆలోచనలో పడిన నిషిక, అలా అయితే మనకి చాలా ప్రమాదం చరణ్. ప్రస్తుతం మనం ఉన్న ఈ ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడి హ్యాపీగా లైఫ్ లీడ్ చేయాలి అంటే మనకు ఉన్న ఒకే ఒక్క దారి ఆ అనీషా. అది ఎప్పటికీ మన చేతి నుండి జారిపోకుండా చూసుకోవాలి. నువ్వు ఒక మూల నిలబడి వాళ్ళని చూడడం కాదు, వాళ్ళ మధ్యలోకి వెళ్ళు. అసలే ఆ వియాన్కి జలసి ఎక్కువ. ఆ జలసినే ఆయుధంగా వాడుకుని అనీషాతో కొంచెం ఎక్కువగా నువ్వు మూవ్ అవ్వు. నీ టచ్ తనకి చిరాకు తెప్పించినా తన తాతయ్య ఫ్యామిలీ గురించి ఆలోచించి నిన్నెక్కువగా హర్ట్ చేయదు ఆమె. అది చూసిన వియాన్కి ఆటోమేటిక్గా కాలుతుంది. దాంతో వారి బంధం మధ్యలో బీటలు వస్తాయి. అలా ఒక్క బీట వచ్చినా చాలు దాన్ని పెద్దది చేసి వాళ్ళు విడిపోయేలా చేయడానికి మనకి ఛాన్స్ దొరికినట్లే అంది నిషిక.
దాంతో అటువైపుగా ఆలోచిస్తూ ఉండిపోయాడు చరణ్. అతన్ని మరింత అల్లుకుపోతూ, ఇప్పుడు ఆలోచించే టైం కాదు డియర్, ఏం చెయ్యాలో ఎలా చెయ్యాలో నేను తర్వాత ప్లాన్ చేస్తాను, కానీ ముందు టైం వేస్ట్ కాకుండా మన చేతిలో ఉన్న ఈ టైంని హ్యాపీగా ఎంజాయ్ చేద్దాం అంటూ అతన్ని కిస్ చేయడం మొదలుపెట్టింది నిషికాంత్. ఆమె అలా చేయడంతో అప్పటి వరకు ఉన్న అప్సెట్ మూడ్ పోయి ఆమెలో పూర్తిగా కలిసిపోవాలి అన్న కోరిక పుట్టడంతో ఆమె శరీరంతో యుద్ధం చేయడానికి దిగాడు చరణ్. బాల్కనీలో నిలబడి విహాన్ పై కారాలు మిరియాలు కసిగా నూరుతూ ఉంది శశిక. వెనక నుంచి అది చూసి అమ్మో మేడం గారికి చాలా కోపం వచ్చింది, ఇప్పుడు ఈమె కోపం అనే అగ్నిలో పడి నేను మాడి మసైపోకుండా చూడు దేవుడా అని మనసులో అనుకుంటూ శశిక అంటూ చిన్నగా పిలిచాడు విహాన్. ఆ పిలుపు వినిపించుకుని వచ్చాడు సచ్చినోడు, ఇంకా నా చేతిలో చస్తాడు అని మనసులో కోపంగా అనుకుంటూ ఆ పిలుపుని పెద్దగా పట్టించుకోలేదు శశిక. శశి బంగారం అని అంటూ వచ్చి ఆమె ముందు నిలబడి చిన్నగా నవ్వాడు విహాన్. ఆ నవ్వు చూసి నవ్వావో చంపేస్తాను అరిచింది శశిక. ఆ అరుపుకు భయపడి నేనేం చేశాను, నేను అసలే అమాయకుడిని, అయినా నా మీద అంత కోపం నీకెందుకు అంటూ అడిగాడు విహాన్. నువ్వు అమాయకుడివి కాదురా, మాయకుడివి. అందుకే 4 సంవత్సరాల నుంచి దాన్ని ప్రేమించింది చాలదు అన్నట్లు బలవంతంగా నా మెడలో తాళి కట్టి ప్రేమ అనే ఈ రొంపిలోకి నన్ను కూడా దింపావు. అసలు నువ్వు మనిషివి కాదురా అంటూ తిట్లు మొదలుపెట్టింది శశిక. ఎహే ఆపు, అది పిచ్చిది, ఏదో పిచ్చి పిచ్చిగా మాట్లాడితే నువ్వు దాని మాటలు నమ్మేస్తావా? అయినా నిన్ను చూసేదాకా ఆ అమ్మాయిని చూస్తేనే చిరాకు పడే నేను ఆ మెంటల్ మొహాన్ని 4 సంవత్సరాల నుంచి ప్రేమించడం ఏంటి? నువ్వు ఒక విషయాన్ని నమ్మావు అంటే దానికి ఒక అర్థం అంటూ ఉండి ఏడవాలి కదా విసుగ్గా అన్నాడు విహాన్. అవునా, మీ మధ్యన ఏ ప్రేమ లేకపోతేనే ఒకరినొకరు విడదీయలేనంతగా అంత గట్టిగా కౌగులించుకుని ఫీల్ అయిపోతూ కబుర్లు చెప్పుకుంటున్నారా అంటూ అడిగింది శశిక. అవును కౌగులించుకున్నాను, కానీ అది నువ్వనుకుని కౌగులించుకున్నాను. నీ వాయిస్ వినే వరకు నా కౌగిలిలో ఉన్నది అది అని నేను అస్సలు అనుకోలేదు, నాకు తెలీదు, ప్రామిస్ అన్నాడు విహాన్. దొంగ ప్రామిస్లు చేయకు, అయినా నువ్వు నన్ను చాలాసార్లు కౌగిలించుకున్నావు కదా, మరి నా బాడీ లాంగ్వేజ్కి దాని బాడీ లాంగ్వేజ్కి ఆ మాత్రం తేడా తెలిసి చావలేదా నీకు? పైగా నాన్నగారు ముందు పంచాయతీ పెట్టి మీ పెళ్లికి నన్ను పీటలు వేయమని ఇండైరెక్ట్ గా చెప్తుందిరా అది. అంటే నీ ప్రేమ మీద దానికి ఎంత నమ్మకం ఉండి ఉండాలి అంటూ అడిగింది శశిక.
హబ్బా, నీకు ఎలా చెప్తే అర్థమవుతుంది శశి, అది నమ్మకం కాదే, పిచ్చి పిచ్చి అంటారు దాన్ని అని కోపంగా విహాన్ అనడంతో, అవును దానికి పిచ్చి కాబట్టే నీ వెనక పడుతుంది, లేకపోతే ఎందుకు పడుతుంది అంది శశిక. అలా అయితే నువ్వు కూడా నా వెనక పడుతున్నావు, మరి దాన్నేమంటారో అని విహాన్ అనడంతో కోపంగా అతని వైపు చూసి, అంటే నేను పిచ్చి దాన్ని అని నాకు తెలిసేలా చెప్తున్నావా అంటూ అడిగింది ఆమె. అమ్మ బాబోయ్, అంత ధైర్యం నాకెక్కడుంది తల్లి, ఆ మాట నా నోటి నుండి వస్తే అవును నాకు పిచ్చే అంటూ మీద పడి నా పీక కొరికి చంపేస్తావు. ఆ క్లారిటీ నాకుంది, కానీ ముందు ఈ జ్యూస్ తాగి కొంచెం కూల్ అవు తల్లి అని అంటూ ఆమె చెయ్యి పట్టుకుని ఆమెని తన మీదకి లాక్కుని కోపంగా చూస్తున్న ఆమె కళ్ళలోకి ప్రేమగా చూస్తూ ఆమె నోటికి ఆ జ్యూస్ అందించాడు విహాన్. అతన్ని చంపేసేలా చూసే క్రమంలో బిజీ అయిపోయిన శశిక నోరు తెరవలేదు. ఏం చెప్పినా దీని కోపం తగ్గేటట్లు లేదు అని మనసులో అనుకుని, నా బంగారం కదూ, ఏదో బై మిస్టేక్ జరిగిపోయిందని చెప్తున్నాను కదా, వినవే. అసలే నా మీద కోపంతో నన్ను తిట్టుకుని తిట్టుకుని చాలా అలిసిపోయావు. చూడు ఆ కళ్ళు ఎంత నీరసంగా ఉన్నాయో, నువ్వు నన్ను ప్రేమగా చూసినా కూడా కోపంగానే కనిపిస్తున్నాయి. కొంచెం జ్యూస్ తాగమ్మా, ఎనర్జీ వస్తుంది అంటూ క్యూట్గా ఫేస్ పెట్టుకుని అడిగాడు విహాన్. దాంతో నవ్వు వచ్చిన శశిక చిన్నగా నవ్వుతూ అతను తాగిస్తున్న జ్యూస్ తాగుతూ ఉంది. అది చూసి చిన్నగా నవ్వుతూ ఆమె నుదుటి మీద చిరుముద్దు పెట్టుకున్నాడు విహాన్. అతని చేతిలో ఉన్న జ్యూస్ గ్లాస్ తీసుకుని అతనికి కూడా ఆ జ్యూస్ తాగిస్తూ ఉంది శశిక. అప్పుడే శశిక అంటూ ఒక పెద్ద అరుపు వారిద్దరికి వినిపించింది. దానితో అదిరిపడి విహాన్కి కొంచెం దూరం జరిగి అటువైపు చూసి షాక్ అయ్యింది ఆమె. కోపంగా వాళ్ళ దగ్గరికి వచ్చి, అసలు మీరేం చేస్తున్నారో మీకు అర్థమవుతుందా అంటూ వాళ్లపై అరిచాడు ఆద్విక్. అతని వైపు విచిత్రంగా చూస్తూ, ఇప్పుడు మేము అంత చెయ్యకూడని పని ఏం చేశాం అయోమయంగా అడిగాడు విహాన్. ఏం చేశారా? మీరు ప్రేమగా ఒకరికి ఒకరు తాగించుకుంటున్నారు కదా ఆ జ్యూస్. ఆ జ్యూస్ నా చేతులతో నేను తీసిన జ్యూస్, అది నా ప్రేమ కోసం, మీకోసం కాదు అంటూ అరిచాడు ఆద్విక్. ఆ మాటతో కోపంగా విహాన్ వైపు చూసి, నిజం చెప్పు, ఈ జ్యూస్ నీకు ఎవరిచ్చారు అంటూ అడిగింది శశిక.
అబ్బా దొరికిపోయానే, అయినా ఈ ఎదవ ఇప్పుడే రావాలా నా ప్రాణానికి అని మనసులో అనుకుని, అంటే అది ఆ జ్యూస్ మీ చెల్లి నా కోసం అని విహాన్ అంటూ ఉండగా కోపంగా ఆ జ్యూస్ గ్లాస్ని అతని చేతుల్లో పెట్టి, తమరి ప్రేయసి తమరి కోసం కష్టపడి తీసుకువచ్చిన జ్యూస్ కదా, తమరే తాగండి అని చెప్పి కోపంగా తన గదిలోకి వెళ్ళిపోయింది ఆమె. అది చూసి కంగారుగా, శశి ఒక్క నిమిషం అంటూ ఆమె వెనకే అతను వెళ్ళినా కూడా అప్పటికే ఆమె డోర్ క్లోజ్ చేయడంతో ఉపయోగం లేకుండా పోయింది. దాంతో చంపేసేలా ఆద్విక్ వైపు చూశాడు విహాన్. వామ్మో, బ్రో చూపులు ఏదో తేడా కొడుతున్నాయి, ఇప్పుడు గాని ఈయనకి నేను దొరికానో నా పని అంతే అని మనసులో అనుకుని, చిన్న పని ఇప్పుడే గుర్తొచ్చింది బ్రో, ఇప్పుడే వస్తాను అని అంటూ అక్కడి నుంచి ఎస్కేప్ అయిపోయాడు ఆద్విక్. తన ముందు నిలబడి ఉన్న వనజ కాత్యాయనిల వైపు కోపంగా చూస్తూ, అసలు నేనేం చెప్పాను, మీరేం చేస్తున్నారు అంటూ అడిగాడు గిరిధర్. తప్పు చేసిన వాళ్ళలా తల వంచుకున్న వాళ్ళు అతని మాటలకి ఏం సమాధానం చెప్పాలో తెలియక మౌనంగా ఉండిపోయారు. సమాధానం చెప్తారా లేదా అంటూ అరిచాడు మధుకర్. దాంతో అక్క, మనల్ని పెళ్లి చేసుకున్న తర్వాత మొట్టమొదటిసారి వాళ్ళ నోర్లు పైకి లెగుస్తున్నాయి. వీళ్ళకి ఎంత ధైర్యం వచ్చింది అంటే మన పవర్ తగ్గుతుందన్నమాట. అలా జరగడానికి అస్సలు వీల్లేదు. ఏం చేసైనా సరే మన ఆడవాళ్ళదే రాజ్యం అని నిరూపించుకోవాలి. కాబట్టి ఏదో ఒకటి చేసి ముందు వాళ్ళ నోరు మూయించు అంది వనజ. హా, ఇప్పుడు వాళ్ళు ఉన్న కోపానికి మన నోరు ఎత్తి మాట్లాడితే ఇద్దరిని కట్టకట్టి మూసి నదిలో పడేసేటట్లున్నారు. కాబట్టి మూసుకుని వాళ్ళు తిడుతున్నంతసేపు ఆ తిట్టేది మనల్ని కాదు అనుకుని కామ్గా ఉండు అంటూ చిన్నగా విసుక్కుంది కాత్యాయని. అలా చెప్పిన మాట విని కామ్గా ఉంటే ఆమె మన వనజ కాదు కదా. అందుకే తల ఎత్తి ధైర్యంగా వాళ్ళ ముందు నిలబడుతూ, ఏంటి బావగారు ఎవరో ఏదో చేశారు అని మమ్మల్ని తిడతారు, ఇందులో మేం చేసిందేముంది? మా పనిలో మేముంటే ఆ దొంగ పిల్లి మా కన్ను కప్పి ఆ గదిలోకి వెళ్ళింది, అది కూడా మా తప్పేనా అంటూ అడిగింది ఆమె. దానితో ఆమె వైపు చంపేసేలా చూస్తూ, ఇది జీవితంలో మారదు అని కాత్యాయని మనసులో అనుకోగా, మరి మీ తప్పు కాక మా తప్ప? మీ ఇద్దరికి మరీ మరీ చెప్పాము అది ఎట్టి పరిస్థితుల్లోనూ నాన్నగారి గదిలోకి వెళ్ళకూడదు అని. ఆ విషయం మర్చిపోయి చక్కగా వంటగదిలో ముచ్చట్లు పెట్టుకుంటూ మీరు కూర్చుంటే అది దర్జాగా నాన్నగారి గదిలోకి వెళ్ళి నిప్పు అంటించి వచ్చింది. దాని ఫలితం ఏమిటో తెలుసా? నాన్నగారు శశిక గురించి డీటెయిల్స్ కనుక్కోమని తన మనిషికి చెప్పారు. లక్కీగా అతను ఆ టైంలో నా పక్కన ఉండబట్టి విషయం నాకు తెలిసి ప్రస్తుతానికి అతన్నైతే ఆపగలిగాను. లేదు అంటే అసలు ఎంత ప్రమాదం జరిగేదో ఏమైనా అర్థమవుతుందా మీకు అంటూ అరిచాడు మధుకర్. అతని అరుపులకి బాగా విసుగు రావడంతో, అయినా నాకు తెలియక అడుగుతాను బావగారు, ఇంత ఆస్తి సంపాదించారు, బోలెడు అంతస్తులను నెత్తి మీద పెట్టుకున్నారు, వాటిని కాపాడటానికి రాజులా మనవణ్ణి, కాపలా కాయడానికి బానిసలా మిమ్మల్ని, బరువు మోయడానికి గాడిదల్లా మమ్మల్ని చుట్టూ పెట్టుకుని హాయిగా తన గదిలో రెస్ట్ తీసుకుంటున్నారు కదా. మరి ఇంకా ఎందుకండి ఆయనకి అంత తాపత్రయం? ఆ తీసుకునే రెస్ట్ ఏదో కొంచెం ప్రశాంతంగా తీసుకుని ఉండొచ్చు కదా. అది మానేసి వెనకాల ఈ ఎంక్వైరీ ఎందుకు చెప్పండి? హాయిగా కృష్ణ రామ అంటూ కూర్చుని టైంకి పెట్టింది తిని, బోర్ కొట్టినప్పుడు నచ్చింది చదువుకుంటూ, ఇంకా రోజులు లెక్క పెట్టుకుంటూ కూర్చోక ఆయనకి ఎందుకు వచ్చిన తరివిట్లివి నాకు తెలియక అడుగుతాను అంది వనజ. దాంతో ఒకసారి ఆమెని పైనుంచి కింద వరకు చూసి, సరే రావే అంటూ ఆమె చెయ్యి పట్టుకుని ఎక్కడికో తీసుకుని వెళ్తూ ఉన్నాడు మధుకర్. అతను ఎక్కడికి తీసుకువెళ్తున్నాడో అర్థం కాకపోవడంతో అతని చెయ్యి నుంచి తన చేతిని విడిపించుకుని ఎక్కడికి అంటూ అడిగింది వనజ. అదే ఇప్పుడు నువ్వు మాతో చెప్పావు కదా, ఇవే మాటలు ఇదే ఫ్లోలో వెళ్ళి నాన్నగారి ముందు చెప్పించడానికి తీసుకువెళ్తున్నాను దా, ఆయనైతే నీ డౌట్లు చాలా క్లియర్గా క్లారిఫై చేస్తారు అన్నాడు మధుకర్. అలా నేను చెప్తే ఆ వెంటనే ఆయన నా శవయాత్రకి పచ్చి పూల బండి సిద్ధం చేస్తారు. తర్వాత మీరు మరో పెళ్లికి సిద్ధమైపోదామనే కదా అమ్మా, ఆశ దోశ అప్పడం వడ, నేను రానుపో అంటూ వెనక్కి పరిగెత్తుకుంటూ వచ్చి కాత్యాయని వెనక దాక్కుంది వనజ. దానితో చిన్నగా నవ్వుకుని, మేము వంట పనిలో బిజీగా ఉన్నప్పుడు మాకు తెలియకుండా ఆ అఖిల గదిలోకి వెళ్ళి ఉంటుంది గిరి. అయినా మనమైనా ఎన్ని రోజులని శశిక గురించి నిజాన్ని ఆయన దగ్గరకి వెళ్లకుండా ఆపగలము, దాయగలము? ఏదో ఒక రోజు ఆయనకి తెలియాలి కదా. ఏమో ఈ విషయానికి తెలిస్తే కూతురు మీద ఉన్న కోపమంతా మనవరాలి మీద ప్రేమగా మారొచ్చేమో, చూద్దాం అంది కాత్యాయని. లేదు కాత్యాయని, ఆయన మనసు మారదు. 25 సంవత్సరాల నుంచి చూస్తూనే ఉన్నాను. ఎప్పటికప్పుడు ఆయన మనసు మార్చాలని ప్రయత్నిస్తూనే ఉన్నాను. కానీ ఎప్పుడో రాయిలా మారిపోయినా ఆయన మనసు కరిగే అవకాశం లేదు. కాబట్టి మనమే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక మీదట ఇలాంటి పొరపాటు ఏమీ జరగకుండా చూసుకోండి అని చెప్పి అక్కడి నుంచి గిరిధర్ వెళ్ళిపోవడంతో, అన్నయ్య చెప్పాడు కాబట్టి ఈసారికి బ్రతికిపోయావు, మళ్ళీ ఇదే రిపీట్ అయిందో నీకు శవయాత్ర గ్యారంటీ అని వనజకి కూడా వార్నింగ్ ఇచ్చి మధుకర్ వెళ్ళిపోవడంతో కోపంతో ఊగిపోతూ ఉంది వనజ.
ఆమె కోపం చూసి, ఏంటే ఇప్పుడు ఏం చేస్తావు, కొంపతీసి మధునేమి చెయ్యవు కదా అని కొంచెం భయంగా అడిగింది కాత్యాయని. చెయ్యడానికి అక్కడ ఏమీ మిగల్లేదక్కా, అయినా చెయ్యవలసింది నా మొగుని కాదు, దాన్ని, ఆ అఖిలని. దాన్ని ముప్పు తిప్పలు పెట్టి 3 చెరువులు నీళ్లు తాగించి ఒంటరిగా ఒక్కతే ఉండాలి అంటే భయపడి చచ్చేలా చెయ్యాలి. అప్పుడే అది మన కూడా తిరుగుతూ ఇలాంటి చెత్త ప్లాన్స్ వేయకుండా ఉంటుంది అంది వనజ. అందుకని ఏం చేయబోతున్నావు అనుమానంగా అడిగింది కాత్యాయని. ఏం చేస్తానో ఏం చెయ్యబోతున్నానో నీకు తెలియాలి అంటే నువ్వు అర్ధరాత్రి 12 గంటల వరకు వెయిట్ చెయ్యాలి అని కళ్ళు పెద్దవి చేసి కొంచెం కొంచెం గొంతు మార్చి చెప్పింది వనజ. అది విన్న కాత్యాయని, ఇది దీని పీత బుర్రతో ప్లాన్ వేయడం మొదలుపెట్టింది అంటే అది ఎవరి ప్రాణాల మీదకు వస్తుందో ఏంటో అని మనసులో భయంగా అనుకుంది కాత్యాయని. ఆ తర్వాత ఏం జరగబోతుంది, వనజ అఖిలకి బుద్ధి ఎలా చెప్పబోతుంది తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు బాయ్ బాయ్.